गोरमाटीर చరిత్ర దాడి ఏకైక టాపిక్ అయితే తమారు మునాగారోజు जो బంజారామా యుద్ధ వీరులు, బంజారామా సో కళలు కళాకారులు, బంజారామా जो భవానీ యాడితి రమ భవానీ యాడిన తి వాతకితే జోకొన్ సేవాలాల్ మహారాజ్, సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామితి పాచికల్ రమజం హతిరామ్ బాబాజీ, जो టేక్ బహదూర్ మార్ మొఘల్ చక్రవర్తి మారనాక ధైర్యంగా మునాక్ జాన్ లాయజోకోన్ పాళ్ళ ఓర్ బాడీని పాళ్ళాయజోకోన్ అత్ర ధైర్యశాలి ధైర్యవంతుడు లకీషా బంజారా అండ్ జంగి భంగి ఆజిన అవడ పేరు పొందిన గోల్కొండ ప్రపంచ స్థాయిమా నామ గోల్కొండమా ఆజిన ఏక దర్వాజా బంజారా దర్వాజా కన్ ఘాలే చకనన్ కతో एक జంగి భంగి जो ప్రపంచమైన భారతదేశమేమ రోడ్లు రవాణా సంస్థ అండ్ నిత్యావసర వస్తువులు సరఫరా కిదేజకోన్ ఈ గోర్మాటి జాతిమా एक రాజు भी छ। वो రాజు నామ్ Prudvi Raj Chouhan. Prudvi Raj Chauhan కనుకతో आपणे జాతి గురించి తమ మాలం కర్లో భ్యా. గోర్మాటి జాతిమా చౌహాన్, రాథోడ్, పమార్ ఈ అబ్బ పుట్టి జోకొన్ కోని పూర్వమే આપણે దాది దాదా సేవాలాల్ మహారాజ్ కోని ఓర్ ఆంగేర్ కన్నాయికో ఏక వెయ్యి సంవత్సరాల గోర్మాటి జాత్ కన్నాయి पैदा వీచకో సింధు నాగరికత కన్ జన్నాతి ఈ రాథోడ్, ఈ పమార్, ఈ జాదవ్, ఈ వడత్యాకరన్ ఆపణ జన్నాతి కేరేచ. ఈ కాయంకో एक सौ वर्ष दी वर्ष हेట పుట్టి జోకొన్ కోని జాతేన్ బిగడేర్ చేయి. తమ్ జాతేన్ బిగడో ಕೆಲ जो આપણે આપણે సమాజమేన్ బిగడిగే జూరచ్చ. తమ్ కంపల్సరీ తమార్ జాతేన్ బిగడో तो అసలు ఆచ రేని આપણે కర్రే జోకొన్ కామెన్ బి వ్యర్థం రేని కన్ బి మ కేరేచు తమెన్. కసన్ కతో రాస్ వరకు అబ దుసర్ దుసర్ పెళ్ళిళ్ళు కర్రేచ, ఎక్క జాతి వాళ్ళ కర్లేరచ, దుసర్ జాతి వాళ్ళని కర్లేరచ. आपण छोरी అజే కుండకుండ లార్ జారీచ, కుండకుండ आपण छोरा లార్ छोरी లార్ పడరేచ, आपण छोचार కుండి పెళ్లి కర్లేరిచ. जो ఇలాంటి జరిగేరు చేని జాతెన్ ఓన జాతెన్ బిగడ్రే కతో ఈచ కాయంకరన్ आपण छोरी ఓన కుండకుండ అత్ర లార్ ఫరన్ ఉందేన టార్చర్ కరన్ ఉందేన బార్లే జామా తమెన్ హమ్ పెళ్లి కర్లాంచకన్ కత్రాకు కేసులు దగ్గర సహనం కత్రాకు కేసులు આપણે छोरीन ले जाओ. जो जातेर काणा है गोरमाटी जातेर कांई छ, जातेन अब्बकुण देख रो छ, जाते ती अब्ब काई वेरी छ. ఏ కాలమే भी जात देख रछ, ప్రతి కాలమే జాत रछ, ప్రతి కాలమే జాत रछ. పంచభూతాల కత్ర సాక్ష్యం కో జాत भी अत्र సాక్ష్యం. जो अत्र जो मसमाने वाला करच घरे मा छजो कोन અને માસીર બેટી होने वो करे जो वाय आपन कर लिया का आपने जात कर लिया का दूसर दूसर जाते मा रच गोरमाटी जातिया जाते मा रेनी हनु।
तम देखो भिया, जातिन बिगड़ो मत। तमार कुणस जात सको जो सेगासनेन सेगासन को, भियाने भिया को, भ्याने भ्याने को, साळीन साळी को, अतराद लपनन भ्यानेन साळी मत करो, साळीन भेन मत करो, सो काकीन टांडरी मत करो कन भी म तमेन केरो छु। ప్రతిదీ काई ना कोई देख रहे को नहीं, हम जात बिगड़ रहे था, हम हैप्पी का बंच रहे था, हम जॉब कर रहे था, हमें दसको తెలివి आई चकन केलान तो वो काम नहीं आपन कर रहे चकोन कर्म आपन कर रहे चकोन తప్పు आपन कन्नाई भी लागचो। అవడ శ్రీకృష్ణ దేవుడు రతో దేవేన రాముడు రాముల వారిన కర్మ తప్పికొని, రాముల వారిన కర్మ తప్పికొని. రామాయణమా చెట్టు చాటు వాల్మీకి సుగ్రీవులు యుద్ధం కర్ల జన చెట్టు చాటు కతో దొంగతనంగా రాముడు బాణం విసరంచ జన్న కిదజోకొన్ తప్పు. ద్వాపర యుగమ కృష్ణుడు వేతాని జాడేపూర్పున వీణా ఉద్దజన ఎక బైరాగి జాజోన్ బాణమెత్తి మారతో హేటెత్తి ఓర్ వంకటాతి హేటెత్తి హను బాణం ఆవచ. సో యుగాలు యుగాలు జావతోయ్ యుగం కిదజోకొన్ आपण కర్మ आपण కిదజోకొన్ పాప్ ఖచ్చితంగా આપણે లారే రచ్చ. తమ జాతిని బిగడో మత్, దయచేసి జాతిని బిగడో మత్. తమారు కుణ జాతకు సెగాసణని మాత్రమే తమ దేకును. సెగాసణ కూण लागचको సెగాసణ लागचको छोरियो लार पडो, సెగాసణ लागचको छोरियो ఇష్టంగా లవ్ కరన్ పెళ్లి కర్లో. జాతిని కసన్ బిగడరచో దుసర్ కుండియోతి కాయి అవసరం సార్, આજે కుండ కుండాతి కాయి అవసరం సార్. ముఖ్యంగా छोरियो అబ్బేర్ జనరేషన్ మా మెయిన్ హైదరాబాదే మా గాము మా రేరి జోగోన్ छोरियो కత్ర అధ్వానం को అత్ర అధ్వానంగా తయారీ రీచ భయ్యా. తాండేది హైదరాబాద్ దిగిరావా కాయంకో కామ్ కా కాలేజ్ జారీ కనుక ఏలార్ ఫర ఓలార్ ఫర కాయం కాయంకో తయారు జారీ చ. ఉమా గొప్పగా చదవన్ గొప్పగా బారావజోకోన్ మాత్రమే ఐఏఎస్లు ఐపీఎస్లు group one group two pass when బారా ఆరేచ. ఫ్యామిలీ గురించి ఆలోచన కరేవాడు దయచేసి ఆలోచన కరో. దుసర్ జాతి మజాओ పెద్ద పెద్ద హీరోలు యుద్ధ వీరులు గొప్ప గొప్ప నాయకులు గోర్మాటి జాతి మాచ. పృథ్వీరాజ్ చౌహాన్ గురించి అజంతం సామలో. పృథ్వీరాజ్ చౌహాన్ పదకొండు వందల అరవై తొమ్మిది పదకొండు వందల తొంభై రెండు రెండు వేల ఇరవై ఐదు పదకొండు వందలకు కత్తర వరస ఏటో దేకోతాం. దాదాపు తొమ్మిది వందల సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాలు రాజపుత్ర వంశమైన చౌహాన్ చౌహమాన వంశానికి చెందిన ప్రముఖ చక్రవర్తి ఈయన పన్నెండవ శతాబ్దం రెండవ అర్ధ భాగంలో ఉత్తర భారతదేశాన్ని పాలించాడు. భారతదేశమ మొఘల్ చక్రవర్తి అల్లావుద్దీన్ ఖిల్జీ కద్రకు ఆద్మీ కోసం భారతదేశాన్ని పరిపాలించే జోకొన్ આપણે గోర్మాటి రాజ్ పృథ్వీరాజ్ చౌహాన్ చెందిన ప్రముఖ చక్రవర్తి. ఈయన పన్నెండవ శతాబ్దం రెండు వేల పన్నెండవ శతాబ్దపు రెండవ అర్ధభాగ ఉత్తర భారతదేశాన్ని పరిపాలించాడు. ఉత్తర భారతదేశమేనా పరిపాలించే आपणे गोरमाटी जात. పృథ్వీరాజు ఢిల్లీకి పృథ్వీరాజు ఢిల్లీని పాలించిన రెండవ చివరి హిందూ చక్ర చివరి చివరి హిందూ చక్రవర్తి. పృథ్వీరాజు ఢిల్లీని పరిపాలించిన పరిపాలన కిది ఢిల్లీమ పరిపాలన ఢిల్లీని పరిపాలన కిదో రెండవ హిందూ కచ హిందూ హిందూ కతో గోర్మాటిరో గోర్మాటిరో రాజ్ ఢిల్లీని भी పరిపాలన కర్మెలేస. ఆజన అవడ మోటో జాతేమా హను బేకార్ కామ్ కర్రేస आपण. చివరి హిందూ చక్రవర్తి హేము పదకొండు ఏళ్ల వయసులో పంతొమ్మిది పదకొండు వందల డెబ్బై తొమ్మిదిలో సింహాసనాన్ని అధిష్ఠించారు. పృథ్వీరాజ్ అజ్మీరు ఢిల్లీ ఢిల్లీలు జంట రాజధానులుగా పరిపాలించారు. జో అజ్మీరు ఢిల్లీ రాజ ఢిల్లీ జంట నగరాలుగా రచన ఓన్ పరిపాలించిన కిదొక. ప్రస్తుతం రాజస్థాన్ హర్యానా రాష్ట్రంలో చాలా మటుకు ప్రాంతం పృథ్వీరాజ్ పాలనలో ఉండేవి. అబ్బ ప్రజెంట్ చదువుకున్న హర్యానా రాజస్థాన్ ప్రాంతాలు మొత్తం ఎతాని రాస్ వరకు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ సగభాగమా ఆగ జాదా పృథ్వీరాజర్ హాత హెట్ వేతి. आज హర్యానా రాజస్థాన్ కూడా కూడా రాష్ట్రాలు సగ దేకోతాం. అలాంటి రాష్ట్రం మొత్తం పృథ్వీరాజర్ आपण గోర్మాటి హాతే హెట్ వేతి. ఈయన ముస్లిమ్స్ దండయాత్రలకు వ్యతిరేకంగా రాజపుత్రులను సంఘటితం చేశారు. ముస్లిమ్సే జన్నాతి హిందూ ముస్లిమ్స్ కనుక గోర్మాటి జాతి మా చదువు హోయోజోగం పృథ్వీరాజ్ చౌహాన్ హిందూ హిందూ ముస్లిమ్స్ ఎలేనా ఏకేకేర్ గుండెలేమో దడలు పుట్టించు. అందుకు గాను రాజపుత్ర సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్ను బిరుదు పొందాడు. ఓర్సారు అత్ర ధైర్యంగా ఉందేరుంపర్ వ్యతిరేకత ఉందేరుంపర్ దండ దండయాత్ర కర్రోజోన్ ఓన్ కాయంకన రాజపుత్ సామ్రాట్ రాజపుత్ పృథ్వీరాజ్ చౌహాన్ రాజపుత్ సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్ और दिने जो बिरुदु రాజపుత్ సామ్రాట్ కస. जो పృథ్వీరాజ్ కనౌజ్ను పరిపాలించిన గాండ్వాల రాజు జయచంద్ర కూతురైన సంయుక్త సంయోగితను లేవదీసుకుపోయి పెళ్లి చేసుకోవడం భారతదేశపు జన సాహిత్యంలో చాలా ప్రసిద్ధమైన ప్రేమ కథ. జో పృథ్వీరాజ్ కథ ప్రేమ కథ. పృథ్వీరాజు ఆర్తాన కవి స్నేహితుడైన చంద్ బార్దన్ వ్రాసిన పృథ్వీరాజ్ రాసు అనే కావ్యం కథ ఆధారమైన మైనదే. పృథ్వీరాజ్ చౌహాన్ రాజపుత్ర సామ్రాట్ అగ్ని క్షత్రియుల అని అతని మిత్రుడు మంత్రి అయిన చాంద్ బర్దాస్ తను వ్రాసి ప్రచురించిన పృథ్వీరాజ్ రాసు అనే పుస్తకంలో తెలియజేశాడు. పృథ్వీరాజ్ ప పదకొండు వందల తొంభై ఒకటిలో మొదటి తారాయిన్ యుద్ధంలో గెలిచాడు. సో పదకొండు వందల తొంభై ఒకటి మా కచ పదకొండు వందల తొంభై ఒకటి మా మొదటి తారా తారాయిన్ తారాయిన్ యుద్ధంలో గెలిచాడు కచ. ఫస్ట్ మా కిదే జోగన్ యుద్ధంలో గెలిచాన్. పృథ్వీరాజ్ చౌహాన్ చేతిలో మహమ్మద్ గోరి మరణించారు. మహమ్మద్ గోరి మహమ్మద్ గోరికతో అతను భారతదేశం చరిత్ర చదువు చదువు భారతదేశ చరిత్రమ మహమ్మద్ గోరి కుణుకోతమైన మాలమ్మ. అలాంటి మహమ్మద్ గోరిన మారనాగోజోకున్ పృథ్వీరాజ్ చౌహాన్ దేగోతం. जो పృథ్వీరాజ్ రాసో కజోకొన్ పుస్తకం అబబీ छ, वो बुकेमा పృథ్వీరాజ్ చరిత్ర మొత్తం छ. जो పృథ్వీరాజ్ చౌహాన్ కర్మేల జోకొన్ ఆ రాజు మొదటి आपण గోర్మాటిమా ఏ రాంగ అది రాజులు రాజు చరిత్ర దికాలరే కోని గోర్మాటి జాతేన సే అణగదొకే గోర్మాటి రాజులేన మునా గుంపర్ లాయ దిన కొని చరిత్ర కన్నాయివి సాసి కచ్చకన్ కేలో చరిత్ర హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ సే కతో లబారి కచ్చ చదువుకొని కన్నాయి దికాలని చరిత్ర కత్రాకు రాజులు జన్నాతి పృథ్వీరాజ్ చౌహాన్ మహమ్మద్ గోరిన మారోచకరన్ కతో మారనాగోతో మహమ్మద్ గోరి కర్మేల జో కత్రాక్ ఆద్మీన ఓరాడో జోకన్ మహమ్మద్ గోరిన పృథ్వీరాజ్ చౌహాన్ మారో. అలాంటి ఇలాంటి నాయకులు రాజులు కత్రానీవియ గోర్మాటిమా జంగి భంగి నాయకులు లఖీషా బంజారా నాయకుడు అసలు నాయకులు చంద్రభాను అన్న హైదరాబాద్ని పరిపాలించిన జొకొన్న రాసు వరకు నాయకులు. ఇలాంటి నాయకుల చరిత్ర బార్ కాను, ఇలాంటి హిస్టరీ పర్ బార్ ఆవను, డాక్యుమెంటరీ బార్ ఆవను. జో కవులు కళాకారులు తమ సాంగ్సే పర పాటాలే పర పాటలు కాంకు స్టూడియో में గంట సేపు పాట బోలన్ ఓ పాటల పర్ దృష్టి కాలేదు గోర్మాటి చరిత్ర పర్ తమ దృష్టి కాలో గోర్మాటి చరిత్ర తమ మాలం కరో కని బి మక్కేరోజు. జో పృథ్వీరాజర్ తమ్ దేకేవచ్చు జో చాలా ధైర్యశాలి గుర్రమే పర దాదాపు కత్రాకో సైనికులను లేలేన్ హను మునాక్ జాన్ యుద్ధం కత్రాకు ధైర్యంగా కిదే జోకొన్ బి ఆపన్ దిటేచా. బట్ గోర్మాటి చరిత్రను బార్ కాడరే కొన్ని కోయి ఖచ్చితంగా గోర్మాటి చరిత్రను బార్ కాను హనుమ దాడి ఏకైక రాజులు आपण గోర్మాటి కర్మేలే జోకొన్ ప్రతిదీ తమేన్ మా కేతరుచు కసన్కన్ గతో గోర్మాటి చరిత్రను భూలేరు చేయి, आपण తాండేను భూలేరు చేయి, రాష్ట్రమేనో దేశమేనో భూలేరు చేయి. आपण కతిథి ఆయ కాయి ఆయ కరన్ కజన आपण హను హను ముండోకరన్ దేకేరు చేయి. సివిల్స్ పాస్ when తమ ఇంటర్వ్యూ జావో జన ఇంటర్వ్యూస్ కర జన ఓ ఇంటర్వ్యూ సెమ ఖచ్చితమైన ఇంటర్వ్యూ సే బ్యాసన్ జన తము ఎస్టీ హమ్ లంబాడా సాకన్ బంజారా బంజారా కతో కూణు కన్ కజన आपण హను ముండో పాడన్ దేక చేతి బంజారా హిస్టరీ మాలం కర్లేను. కతి ఇంటర్వ్యూస్ జావో జన మీరు ఎవరు కన్ కజో మేము బంజారా హమ్ లంబాడీస్ కన్ కాతో లంబాడీస్ కూణు బంజారా కతో కూణు కన్ కజన आपण आपण హిస్టరీ కేవను జన సింధు నాగరికతాది आपण గోర్మాటి హిస్టరీ హిస్టరీ స जो तम अभी राजस्थान में जाओ तो राजस्थान थी वलसा आया कन गोरमाटी कचो, राजस्थान थी वलसा आया जो वास्तव में विये, राजस्थान थी రాజపుత్రులుగా आया जो వియే। ప రాజపుత్రులు छाजो आजेన దేశం రాష్ట్ర రాష్ట్రాలేమో పద్నాలుగు పదిహేను కోట్ల మంది రతోయ్ కసన్ దుసర్ దుసర్ అస ఎస్సీ ఓసీ బీసీ మా కాయంకరన్ आपण से ఎస్టీల్ హేట కసన్ ఆరే కోనే ఏరు గురించి బి సార్ రాష్ట్ర నాయకులు ఆలోచన కర్ను కొని కేతోయో తమెన్ హను ప్రతిరోజు తమెన్ కాయం కాయం చగో న్యూస్ మా కేతోయో మార్ ఛానల్ దేకెన్ మన సపోర్ట్ కర్రే జన్ మా రామ్ రామ్ కేరోజు. జై.